అందరికీ నమస్కారం. నమస్కారమే కదండి మన సాంప్రదాయపు సంస్కారం. Kalki tho kaburlu సరదాగా కాసేపు. Like, share and subscribe.
Hi అండి, మనం ఇవాళ క్యాబేజు పెసరపప్పు ఫ్రై చేసుకుంటామండి. క్యాబేజ్ పెసరపప్పు ఫ్రై కోసం క్యాబేజ్ని చాలా సన్నగా తురుముకోవాలండి. ఇలా we blade ఉంటుందండి, ఈ వి బ్లేడ్తో కనుక తీసుకుంటే చాలా సన్నగా వస్తుంది. కత్తితో తురుముకునే వాళ్ళు కూడా కత్తితో కూడా కట్ చేసుకోవచ్చు. చూడండి ఎలాగా సన్నగా ఎలాగా వచ్చింది చూడండి, సన్న ఫ్లవర్స్ లాగా వచ్చేసాయి, సన్న తురుము. ఇలా దీంతో అన్నా చేసుకోవచ్చు, ఇది లేని వాళ్ళు మామూలు కత్తితో కూడా సన్నగా కట్ చేసుకోవచ్చు. ఇదంతా మనం తురిమేసుకొని ఫ్రై చేసుకుందాం. తెలియనట్లు అడగడము, అలాగే బెదిరించడము, గౌరవం చూపించడం అన్నీ కలిసి ఉన్నాయి కదండి క్యాబేజీలో. క్యా అంటే ఏంటి అని అడగడం, అలాగే బే అంటే ఏంట్రా అనే కదా అర్థం. అలాగే జీ అనమాట, జీ అంటే గౌరవంగా గారు అని. క్యాబేజీ మూడు అర్థాలు కలిసినాయి కదండి ఈ క్యాబేజీలో. ఇలాగా మనం క్యాబేజ్ మొత్తం తురుముకొనేసి ఫ్రై చేసుకుందాం. క్యాబే అని తిట్టినట్టే తిట్టి గౌరవం ఇవ్వడం జీ అని, క్యాబేజీ క్యాబేజీ. ఇలాగ మనం క్యాబేజీ మొత్తం తురిమేసుకుందాం. అయిపోయింది చూడండి, మల్లె పువ్వు లాంటి క్యాబేజ్ తురుము ఎంత చక్కగా ఉంది కదా. క్యాబేజ్ తురుము ఫ్రెష్గా ఉంది. మనం ఇప్పుడు దీంతో ఫ్రై చేసుకుందాం. మొత్తం తురిమేసుకున్నాక మిగిలిన క్యాబేజీ ముక్క, ఈ ముక్క మనకి ఇంకా వేస్ట్ అండి, పడేద్దాం.
క్యాబేజీ ఫ్రై కోసం మనం సన్నగా తురిముంచుకున్నాం కదండి క్యాబేజ్ క్యాబేజు ఒక మూడు పచ్చిమిర్చి ముక్కలు పెద్దవిగా చేసుకున్నాను. పెసరపప్పు, కరివేపాకు సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఒక two to three spoons oil వేసుకోవాలండి. పోపు కోసం ఒక ఎండుమిర్చి, అలాగే ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసుకోవాలి. పోపు వేగనిద్దాం. పోపు గింజలన్నీ వేగిపోయాక ఇప్పుడు మనం కరివేపాకు, ముందే కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చి వేసేసి వేపుకోవాలి.
మనం పచ్చిమిర్చి బాగా చిటపటమన్నాక సైడ్కి పెట్టేసి ఈ ఆయిల్లోనే మనం ముందే ఉంచుకున్నాం కదా పెసరపప్పు, పెసరపప్పు వేసి ఒక రెండు సార్లు బాగా వేపుకోవాలి. అన్నీ కలిపేసుకొని వేపుకోవాలి, దోరగా వేపుకోవాలి. పప్పు వేగేంత వరకు, కొద్దిగా రెడ్ అయ్యేంత వరకు దోరగా వేపుకుందాం. పెసరపప్పు దోరగా వేగిపోయిందండి. ఇప్పుడు మనము ఇందులో కాస్త పసుపు వేసి కలుపుకుందాము. అలాగే ఇప్పుడు ఇందులో క్యాబేజ్ తురుము వేసేసుకుందాం. చూడండి ఎంత బాగా ఉంది కదా క్యాబేజ్, చూడంగానే మల్లెపూలాగా ఉంది. ఇప్పుడు మనం పెసరపప్పులో క్యాబేజ్ని బాగా కలుపుకోవాలి. కింద ఉన్న పెసరపప్పు అంతా క్యాబేజ్ పట్టేటట్టుగా స్టవ్ సిమ్లో పెట్టేసుకొని బాగా కలుపుకుందాము. ఇలాగ మనం క్యాబేజ్కి పసుపు, పోపు అన్నీ పట్టేంత వరకు టూ టు త్రీ టైమ్స్ బాగా వేపుకోవాలండి. ఇప్పుడు కొంచెం పెసరపప్పు క్యాబేజ్ ఉడికేంత వరకు మాత్రమే, క్యాబేజ్లో వాటర్ ఉంటుంది కాబట్టి ఎక్కువ మునగకుండా జస్ట్ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని బాగా కలిపేసి మూత పెట్టేసుకొని కాసేపు ఉడికించుకుందాము. అప్పుడు పెసరపప్పు క్యాబేజీ బాగా ఉడిపోతుంది, పొడి పొడిలాడుతూ ఉడుకుతుంది. ఒక్క ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉడికించుకుందాం. చూడండి ఇలాగ మనం ఉడికిన తర్వాత కలుపుకోవాలి. చూడండి వాటర్ అంతా ఎవాబరేట్ అయిపోయాయి, ఉడికిపోయింది. పెసరపప్పు ఉడికిపోయింది, అలాగే క్యాబేజ్ కూడా ఉడికిపోయింది. ఈ స్టేజ్లో మనం ఇంకా మనం తింపుకుంటాము అన్నప్పుడు సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. మనకు రుచికి తగినంత సాల్ట్ వేసేసుకొని ఫ్రై అంతా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టకూడదు అనమాట. ఈ ఉప్పు అంతా క్యాబేజ్కి పెసరపప్పుకి ఉప్పు పట్టేంత వరకు ఒక టూ మినిట్స్ మూత లేకుండా వేపుకోవాలి. ముందే కనుక ఉప్పు వేస్తే పెసరపప్పు ఉడకదండి. కాబట్టి ఉడికిన తర్వాత లాస్ట్లో సాల్ట్ వేసుకొని ఇట్లాగా ఓపెన్లోనే ఫ్రై చేసుకోవాలి, మూత పెట్టకుండా. చూడండి ఇలా మనం రెండు నిమిషాలు మూత పెట్టకుండా ఓపెన్లోనే అలాగే ఉడికించుకున్నామంటే కనుక పొడి పొడిలాడే క్యాబేజ్ ఫ్రై రెడీ. చపాతీలోకి, అన్నంలోకి, అలాగే మేమైతే అలాగే కప్లో పెట్టుకొని సలాడ్ లాగా తినేస్తామండి. చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుందండి. అందరూ ట్రై చేయండి. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాము. తెల్లగా మల్లెపువ్వు లాగా ఉండే క్యాబేజ్ని పసుపు వేసి ఎంత చక్కగా కలర్ఫుల్గా చేసామో కదండి. కమ్మటి పెసరపప్పుతో క్యాబేజ్ ఫ్రై రెడీగా ఉందండి. అందరూ తిని చూసి ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి.